Welcome to APTS five news. Kurnool జిల్లా ఆలూరు మండలం అరికెరి గ్రామం నందు గురుకుల_పాఠశాలలో త్రాగునీటి ఫిల్టర్ ప్లాంట్ ను సొంత నిధులతో ప్రారంభించిన ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరుపాక్షి. కొన్ని రోజుల కిందట గురుకుల_పాఠశాలలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశంకు ముఖ్య అతిథిగా హాజరైన ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరుపాక్షితో అక్కడ ఉన్న విద్యార్థులు తమకు త్రాగునీటి ఫిల్టర్ ను ఏర్పాటు చేయాలని ఆలూరు ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే వెంటనే స్పందించి తన సొంత నిధులతో ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ ప్రకారం నాడు త్రాగునీటి ఫిల్టర్ ను ప్రారంభించిన ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరుపాక్షి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్, ఎంపీపీ, కో కన్వీనర్, సర్పంచ్లు, ఎంపీటీసీలు, పార్టీ అనుబంధ సభ్యులు, బీవీఆర్ అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కుటుంబం పాల్గొన్నారు.
మేమంతా ఉద్యోగులు నామమాత్రం వాళ్ళమే. రేపు పొద్దున ఇక్కడ ఉంటే రేపు వెళ్ళిపోతాం. అయితే ఈ ఐక్యర గురుకులంలో మీ చుట్టుపక్కల పల్లె పిల్లలు ఎవరు లేరు, చుట్టుపక్కల పిల్లలు ఎవరు చేరడం లేదు, ఎవరు రావట్లేదు. మీ స్కూలు మీది, మీ సంపద, మీ ఆస్తి, మీకు పేరు, కానీ చుట్టుపక్కల పిల్లలు ఎవరు లేరు. కాబట్టి అదే దాన్ని దృష్టిలో ఉంచుకునే మేమంతా కూడా స్టాఫ్ అంతా కూడా ప్రిన్సిపాల్ వైస్ ప్రిన్సిపాల్ సహకారంతో పాంప్లెట్ కొట్టించి రేపు సోమవారం నుంచి ఆలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల్లో కూడా ఆర్డర్ తీసుకొని పబ్లిష్ చేయాలని చెప్పి ఒక నిర్ణయంకి వచ్చినాము. కాబట్టి మీరు కూడా పెద్దలు మీ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలటువంటి ఎస్సీ ఎస్టీ పిల్లలకు ఈ విషయాన్ని మీరు తెలియజేయండి. మీ మాట కూడా వింటారు. రేపు మన ఊళ్ళో గురుకుల పాఠశాల ఉంది అప్లై చేసుకొని చెప్పి మీరు చెప్తే వింటారు మీ గ్రామాలలో. కాబట్టి అలాంటి సహకారం అందించాలని మరి ఈరోజు మరి మా పా కళాశాలకు మరి ఒక గౌరవ శాసనసభ్యులు గారు మరి ఇంత ప్రాధాన్యత ఇవ్వడంలో ఆయన ఒక గొప్ప గొప్ప మేధావి అటువంటి విషయానికి ఒక నిదర్శనం. కాబట్టి ఇలాంటి వారు ఇంకా తరతరాల భవిష్యత్తులో కూడా ఇలాగే ఉండాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం.